ఒకరోజు తెల్లవారుజామున నిద్రపోతున్న మిథిల కళ్ళు తెరిచి చూసింది. ఆమె చుట్టూ అంతా చాక్లెట్. చాక్లెట్ నది పారుతుంది. జెల్లీ బీన్ వర్షం కురుస్తోంది. పైన కేక్ పర్వతాలు మెరిసిపోతున్నాయి. ఆమె ముందే ఒక విచిత్రమైన పులి కనిపించింది. హాయ్ మిథిల, ఇది చాక్లెట్ ప్రపంచం. ఇక్కడ తినడం మాత్రమే కాదు, ఆడాలి కూడా అన్నాడు టోఫీ టైగర్. మిథిల గమ్మీ బేర్ స్నేహితులతో కలిసి జెల్లీ బీన్ ట్రాంపోలిన్లపై ఆడింది. తరువాత టోఫీ టైగర్ ఒక చాక్లెట్ జెట్ ఇచ్చాడు. ఎగిరి ఆకాశంలోకి వెళ్ళిపో అన్నాడు. మిథిల గాల్లో తేలి ఆడుతూ చాక్లెట్ సిటీ మీదుగా ఎగిరింది. ఆమె ముఖంలో ఆనందం ఒలికిపోతుంది. అప్పుడే మిథిల, లే, స్కూల్ టైం అయింది అని అమ్మ పిలుపు వినిపించింది. ఆమె మెల్లగా కళ్ళు తెరిచి తన బెడ్ పైన లేచి కూర్చుంది. పక్కన టోఫీ టైగర్ లాంటి ఒక బొమ్మ ఉంది. మిథిల చిరునవ్వుతో చాక్లెట్ ప్రపంచం నిజంగానే ఉందేమో అనుకుంది మనసులో.